పొగ తాగటం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం.
సార్ ఈరోజు జనాలు ఇస్తారా లేరు? అరే మామా, రవిగారికి తలకాయ లేదా? ఉండాలే. ఆహా, అరే మా, అరే మా, రేయ్
ఏంటల్లుడు,
జాగింగ్కి వెళ్తున్నాను రా, టైం నాలుగైంది.
నువ్వు జాగింగ్కి వెళ్ళడానికి నా పర్మిషన్ ఎందుకురా? వెళ్ళరా.
అబ్బో నిద్రలో కూడా వేస్తున్నావుగా పంచులు. ఆర్మీకి అప్లై చేస్తే సరిపోదు, జాగింగ్ కూడా రావాలరా.
రేయ్, ఎందుకురా అర్ధరాత్రి నాకు ఈ మధ్యలో దొరువు?
ఇది అర్ధరాత్రి ఏంట్రా, ఎర్లీ మార్నింగ్ నాలుగు అవుతుంటే.
రేయ్, చీకటిగా ఉంటే నా దృష్టిలో అర్ధరాత్రి కింద లెక్కరా. ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి లేదా నైన్కి పోదాం, పడుకో.
రేయ్ రేయ్ దాన్ని ఎర్లీ మార్నింగ్ అనరా, మార్నింగ్ అంటారు. నువ్వు వస్తున్నావు రావట్లేదా?
రేయ్, ఈ ఒక్క రోజుకి నువ్వు వెళ్ళరారా, రేపటి నుంచి నేను వస్తాగా.
రెండు నెలల నుంచి ఇదే చెప్తున్నావు నువ్వు.
ఈ ఒక్క రోజుకి వెళ్ళరా బాబు, రేపటి నుంచి వస్తావు.
సరేరా వెళ్తున్నా, నేను వచ్చేసరికి లేచి ఉండకపోతే చెప్తా నీ సంగతి.
అమ్మో, ఈ దరిద్రుడు వచ్చాడంటే మళ్ళీ తిడతాడు. పైకి వెళ్ళి పడుకుంటా.
ఏడీడు వీడు తెలితేరు నాకు తెలియవా? డాబా పైన పడుకుని ఉంటాడు వీడు. ఎంత సూర్యుడు వచ్చినా వీడు ఇంకా లేలేదు వీడు.
రేయ్ చేయి తింటావేంట్రా? మార్నింగ్ నైన్ అవుతుందిరా టైం.
అబ్బా రే, మంచి బిర్యానీ తింటే చెడగొట్టావు కదరా. అయినా జాగింగ్కి నువ్వు వెళ్ళొచ్చావుగా, మళ్ళీ నన్ను లేపడం ఎందుకు?
సర్లే నిద్రపో. సర్లే నేను టిఫిన్కి వెళ్ళొస్తా.
మామా నేను ఎప్పుడు లేచా తెలుసా? జస్ట్ జోక్ చేసా అంతే.
అబ్బా ఆహా.
దా దా వచ్చే వచ్చే.
రేయ్ ఆగరా, టిఫిన్ చేయాలంటే బ్రష్ చేయాలిగా, వెళ్ళి బ్రష్ చేసి రాపో.
నేను అడవిలో సింహం అంటుండ్రా, అడవిలో సింహం ఎక్కడైనా బ్రష్ చేసిద్దా? నేను అంతే.
రేయ్
ఓకే ఓకే, బ్రష్ చేయగా ఇప్పుడే చేసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండాలి మరి.
సరే వెళ్ళు.
ప్రామిష్?
ప్రామిస్ లేదు కోల్గేట్ లేదు, వెళ్ళరా తొందర రాపో.
అమ్మని ఏడి బేటాగాడు టిఫిన్ ఇప్పిస్తాను హ్యాండ్ ఇచ్చాడా?
ఏంట్రా హ్యాండ్ అంటున్నావు?
ఇక్కడే ఉన్నావా బావా, ఇంకా వెళ్ళిపోయావనుకున్నా టిఫిన్కి.
అయినా అరే నిన్ను వదిలిపెట్టి నేను ఒక్కరిని ఎలా వెళ్తానురా?
అబ్బా టచ్ చేసావు మావా.
అవునా, అయితే బిల్ నువ్వే కట్టరా.
మామా
జస్ట్ జోక్ చేసా పదరా.
రెండు ఇడ్లీ, రెండు గారె, రెండు దోశ, రెండు పునుగు, రెండు బజ్జి, రెండు పూరి, ఏది ఉంటే పట్టుకొచ్చాయి.
రేయ్ ఏంట్రా నేనేం తింటాను అడగవా?
అవన్నీ నాకేరా, నీకేం కావాలి వాటర్ ఇచ్చుకో. నాకు కాసు నేను చెప్పుకో, నీకు కాసు నువ్వు చెప్పుకో.
అంటే అవన్నీ నీకేనా?
నాకేరా.
అవన్నీ నీకేనా? అబ్బో అన్నా నాకు రెండు ఇడ్లీ తాను.
తీసుకురా. వచ్చిద్దిలేరా, వస్తే రా, కంగారు ఎందుకు వస్తే ఉండరా,
అరే నాకేదిరా?
తీసుకొస్తారా.
లల్ల అయ్యారే బూరెలిల్ల ఔరౌర గారెలల్ల అయ్యారే బూరెలిల్ల ఒఖోరే అరిసెలుల్ల <laughs> ಎಲ್ಲ నాకే చెల్ల.
రే నిదానంగా తినరా.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
రే మెల్లగా తినరా.
<laughs>
ఏంట్రా సీరియస్ చూస్తున్నావు?
ఈ పాకిస్తాన్ పిరికి నాగరికులు అర్ధరాత్రి వచ్చి ఆడదానిలా అటాక్ చేశారా. అదే పట్టపగలు వచ్చింటే ఒక్కొక్కరు పగిలిపోయేది.
వామ్మో, రేపొద్దున మనం ఆర్మీలో జాయిన్ అయితే మన పరిస్థితి ఏంటి?
అరే అయినా కూడా ఇలా దేశం కోసం ప్రాణాలు అర్పించే అదృష్టం మనకెప్పుడు వస్తుందో.
ప్రాణాలా? నా బిర్యానీలు ఏమైపోవాలి, టిఫిన్ సెంటర్లు ఏమైపోవాలి, నా వల్ల కాదు.
హలో హలో, రాజేష్ అన్న మాట్లాడేది?
హలో ఎవరు?
మేము ఇండియన్ ఆర్మీ నుంచి కాల్ చేస్తున్నాం.
సార్ సార్ అవును సార్, నా పేరే సార్.
రాజేష్ అంటే మీరేనా? ఇండియన్ ఆర్మీకి అప్లై చేశారా?
అవును sir.
Congratulations, your selected.
అవునా? Thank you sir, thank you sir.
Thank you.
అరే hello sir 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 మా ఫ్రెండు రవిగాడు కూడా అప్లై చేశాడు సార్.
Yes,
ఓరి నాయనో, వామ్మో, దేవుడా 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 దేవుడా.
సెలెక్ట్ అవుతే రవికే ఫోన్ వస్తుంది.
Okay sir, okay okay thank you sir.
Okay,
అరే ఆర్మీ వాళ్ళంటరా, సెలెక్ట్ అయ్యాను,
మరి నేను
నీకు ఫోన్ చేస్తారంట.
గార్లు, బూర్లు, చక్రాలు, చెక్కలు, బఠానీలు, బొబ్బట్లు, మామిడి తండ్ర, శనగ్గుళ్ళు, చెగోడీలు, చెరుకు రసం, తాటిగుజ్జు, అల్లం కాఫీ, పకోడీలు, చీకులు,
అరే ఫోన్ వస్తుందిరా,
ఎవరిది అన్నోన్ నెంబరు?
సున్నుండులు, పీచు మిఠాయి, కట్మిర్చి, మసాల్ వడ,
ఆర్మీ వాళ్ళు కాదు కదా.
ఏంట్రా చూస్తున్నావు, లిఫ్ట్ చేయరా,
ఊతరాని, తరవాని, పొన్నైసు, గోళి సోడా, ఊరగాయ, ఉప్పు చేప, పనసొనలు, ఉలవచారు, పూ.
లిఫ్ట్ చేయి.
Hello
we are from Indian Army.
sir,
Are you Mister Ravi?
wrong number sir.
Okay.
ఎవర్రా?
ఎవరో రాంగ్ నెంబర్ మామ.
రాంగ్ నెంబరా? అయినా రే ఆర్మీ నుంచి నీకు ఫోన్ రాలేదేంట్రా?
ఊరి ఆత్రంలో నా గోత్రం వస్తాదిలేరా, ఇంకా టైం ఉందిగా. అయినా ఏం పర్లేదురా, అట్లీస్ట్ నువ్వైనా సెలెక్ట్ అయ్యావు కదా, అది చాలు నాకు. నువ్వు మాత్రం ఈ ఛాన్స్ మిస్ చేసుకో మాకు. ఈ జాబ్ మీదే నీ అంజలి పెళ్ళి ఆధారపడి ఉంది, ఓకేనా?
ఓకే. అయినా రే ఈ విషయం అంజలికి చెప్పాలరా.
నేను బతికిపోయారా బాబోయ్.
Hello
Hello Rajesh.
అంజలి, నీకు విషయం చెప్పాలి. సాయంత్రం పార్కు రా.
సాయంత్రమా? అలాగే.
పదరా. నీకు విషయం చెప్పాలి.
ఏంటది?
నేను ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను, రమ్మన్నారు.
ట్రైనింగ్ తర్వాత జాబ్ వచ్చినట్టేగా?
అవును,
అమ్మయ్యా, ఏంటి మరి ఈ విషయం ఇంత డల్గా చెప్తున్నావు?
నేను సెలెక్ట్ అయ్యాను, కానీ నా ఫ్రెండ్ రవి ఉన్నాడు కదా, వాడు సెలెక్ట్ అవ్వలేదు.
వాడి మొహం, వాడెప్పుడు సెలెక్ట్ అవ్వాలి? సారీ, వాడి కోసం నువ్వు ఎలాంటి త్యాగాలు చేయొద్దు. ఈ జాబ్ మీదే మన పెళ్ళి ఆధారపడింది. ఏంటి నవ్వుతున్నావు?
వాడు కూడా ఇదే చెప్పి ఒప్పించాడు.
అబ్బో ఓకేలే. ఇంతకు వెళ్తున్నావు ట్రైనింగ్కి?
వెళ్తున్నాను.
Love you, love you so much.
ఏయ్ ఏయ్
Oh sorry soldier, మీకు ఇలాంటివి నచ్చవు కదా.
సర్లే వెళ్దామా?
ఓకే.
ఒరేయ్, నువ్వు లేకుండా వెళ్ళాలంటే ఎలాగో ఉందిరా.
సచ్చింది గొర్రె. నాదేముందిలేరా, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ సెలెక్ట్ అవుతా. ఈ ఇయర్ నువ్వు వెళ్ళు.
ఓకేరా, బాయ్ బాయ్ బాయ్.
బాయ్. అమ్మయ్యా, నేను సేఫ్.
మిస్టర్ కమాండో, రాజేష్ని ఒకసారి లోపలికి రమ్మనండి.
Yeah, congratulations Mister Rajesh, two thousand sixteen battalion batch ట్రైనింగ్లో మీరే ఫస్ట్ వచ్చారు.
Thank you major.
మన దేశానికి నీలాంటి జవాన్లే కావాలి. రక్తం కారినా, గుండెలు పగిలినా, బాంబులు పేలినా, అణుబాంబులు పడినా ఒక్కసారి మన దేశం కోసం ముందడిగేశాక పిడుగులు పడినా సరే మన అడుగులు ముందుకు సాగాలి. ఒక్కడు గుర్తుపెట్టుకో, దేశం మనకేం చేసిందనుకునేవాడు పౌరుడు, దేశం కోసం మనం ఏం చేయగలం అనుకునేవాడే సైనికుడు.
నన్ను కన్న నా తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనేమో, కానీ నా మాతృభూమి రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను.
Okay, you may leave now.
ఏమండి ఏమండోయ్, ఎంతసేపు టీవీ చూడటమేనా? అమ్మాయికి సంబంధాలు చూసేదేమైనా ఉందా?
చూస్తున్నాను, గవర్నమెంట్ ఉద్యోగం చేసే అబ్బాయి దొరకాలి కదా.
అయినా ఈ గవర్నమెంట్ జాబ్ పిచ్చేంటండి బాబు మీకు?
పిచ్చి కాదే పిచ్చిదానం. గవర్నమెంట్ జాబ్ అనుకో ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ప్రతి నెల ఐదో తారీఖుకి శాలరీ వస్తుంది. సగం రోజులే పని రోజులు ఉంటాయి, మిగతా సగం రోజులు అమ్మాయి అబ్బాయి హ్యాపీగా చిలకా గోరింకల్లాగా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు.
ఇంత సోది ఎందుకండి? మీ కూతురు జీవితం నా జీవితంలా కాకూడదని మీరు ఆలోచిస్తున్నారు.
డాడీ,
చెప్పమ్మా.
నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
అవునమ్మా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రమే చూస్తున్నానమ్మా.
డాడీ, అది అది నాకు గవర్నమెంట్ జాబ్ చేసే అబ్బాయి తెలుసు.
ఏంటి లవ్వా?
అది మీకు ఇష్టమైతేనే డాడీ.
గవర్నమెంట్ జాబ్ అంటున్నావు కదా, సరే చూద్దాం, రేపు రమ్మను.
Thank you daddy. Hello Rajesh, మన లవ్ మ్యాటర్ డాడీకి చెప్పేశాను. ఒకసారి వచ్చి నిన్ను కలవమన్నారు.
Wow, okay okay bye.
Okay bye.
వామ్మో, అంకుల్ ఇంటికి పిలిచింది కుమ్మేయడానికి కాదు కదా. వామ్మో, నేను జంపు.
ఏ రారా,
ఏంటి రాజేష్ ఇంత లేటు?
ఇదిగో వీడిని తీసుకొచ్చేసరికి లేట్ అయింది.
ఓ
తన్నులు తింటే కూడా త్వరగా రావాలంట్రా.
డాడీ, రాజేష్ వాళ్ళు వచ్చారు.
నమస్తే అంకుల్.
నమస్తే.
మీలో ఎవరు బాబు రాజేష్ అంటే?
నేను కదా అంకుల్, ఇది ఈడే.
నువ్వు ఆగరా, నేనే అంకుల్ రాజేష్.
రండి బాబు, కూర్చోండి.
ఏ వద్దొద్దు, ఏమొద్దు, వద్దు ప్లీజ్.
తీసుకో.
వాడి వద్దకు పోతే నేను తింటాకే.
ఇక్కడ కూడా నీ తిండికి గండి పడదేరా?
ఏం బాబు, మీ అమ్మా నాన్నకి ఈ విషయం తెలుసా?
తెలుసు అంకుల్.
బాబు కొంచెం సౌండ్ తగ్గించవా?
రేయ్, ఆయన చెప్పింది టీవీ సౌండ్ కాదురా, నీ మూతి సౌండ్.
బాబు ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
రేయ్ నిన్నేరా.
ఏంటి అంకుల్?
ఏం చేస్తున్నావు అమ్మా?
లడ్డూ తింటున్నా అంకుల్.
లడ్డూ కాదమ్మా, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
అయిపోయింది. ఏంట్రా నేనేం చేస్తే నీకు ఎందుకురా, నేను ఎక్కడుంటే నీకు ఎందుకురా, ఫోన్ పెట్టే. ప్రతోడికి నేనేం చేస్తాను ఆరాలే. చెప్పండి అంకుల్.
ఇంతకీ అబ్బాయి ఏం జాబ్ చేస్తున్నాడు అడగండి.
అడుగుతాను బాబు, ఇంతకీ ఏం ఉద్యోగం చేస్తున్నావు నువ్వు?
నేనా అంకుల్, ఇండియన్ ఆర్మీలో జవాన్గా చేస్తున్నాను అంకుల్.
జవానా?
ఈయనేంట్రా జవాన్ అంటే తుఫాన్ అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు?
ఏమోరా.
సారీ బాబు, మీరు ఇంక వెళ్ళొచ్చు.
ఏమైంది అంకుల్?
మీకు కారణాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదమ్మా, మీరు వెళ్ళొచ్చు.
ఎందుకో కారణం నాకు తెలియాలి కదా అంకుల్.
నీది గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి మా అమ్మాయి సంతోషంగా ఉంటుంది కాబట్టి మీ ప్రేమని మేము ఒప్పుకున్నాం. కానీ ఒక జవానికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటారు కాదు కదా, కనీసం సుఖంగా కూడా ఉండలేరు. ఎందుకంటే ఒక సంవత్సరంలో మీరు బార్డర్లో ఉంటారో ఇంట్లో ఉంటారో మీకేం జరుగుద్దో ఈ టెన్షన్స్ అన్నీ మా అమ్మాయికి ఇవ్వదలుచుకోలేదు. ప్లీజ్.
jawan ప్రేమించడం తప్ప అంకుల్?
తప్పేరా, ఖచ్చితంగా తప్పే అంకుల్. వీడు నన్ను కూడా ఆర్మీకి రమ్మని పిలిచాడు అంకుల్, కానీ నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఆర్మీకి వెళ్తే ఇదిగో ఇలాంటి ఇబ్బందులు వస్తాయని నాకు ముందే తెలుసు అంకుల్. అంకుల్, మన దేశంలోని ప్రజలు మనం ఎలా తయారయ్యామంటే చిన్న చిన్న విషయాల్ని కూడా బోధన పెట్టి చూసుకొని ఓ భయపడిపోతుంటాం. ఎలా అంటే ఈ మధ్య మోడీ గారు ఓల్డ్ నోట్లు బ్యాన్ చేశారు.
కొత్త నోట్ల కోసం మనం ఏటీఎం సెంటర్లోను బ్యాంకుల్లోను ఐదారు గంటలు లేదా ఒక రెండు రోజులు నిలబడ్డానికి ఓ గింజేసుకుంటాం, పిసికేసుకుంటాం, నలిపేసుకుంటాం. కానీ అంకుల్, జవాన్లు మైనస్ ఫార్టీ డిగ్రీస్లోను ప్లస్ ఫార్టీ డిగ్రీస్లోను కొండల్లోను అడవుల్లోను గుట్టల్లోను పుట్టల్లోను మన కోసం పగలనక రాత్రనక కృషి చేస్తున్నారు అంకుల్. ఇంతెందుకు అంకుల్, ఒక వీధిలో ఐదారు పిచ్చి కుక్కలు ఉన్నాయి. ఆ వీధిలో ధైర్యంగా మనం వెళ్ళగలమా? కానీ జవాన్లు పాకిస్తాన్ పిచ్చి కుక్కల మధ్యలోకి వెళ్ళి తొడగొట్టి నిలబడగలరు అంకుల్. అదే అంకుల్ మన ఇండియన్ ఆర్మీ పవర్. గన్నులతో గస్తీ, బాంబులతో దోస్తి చేసేవాడే అంకుల్ jawan అంటే. అంకుల్, సీతాదేవిని ఎత్తుకెళ్ళినందుకు రాముడు రావణాసురుని చంపేశాడు. ఆయన్ని మనం దేవుడు అన్నాం. మరి అలాంటిది సీతాదేవి తల్లి అయినా భూదేవిని పాకిస్తాన్ నా కొడుకులు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు అంకుల్. అలాంటి వాళ్ళ నుంచి మనల్ని జవాన్లు కాపాడుతున్నారు. మరి వాళ్ళు ఏమవుతారు అంకుల్? అసలు అక్కడ జవాన్లు లేకపోతే ఇక్కడ మనం గుండెల మీద చేసుకొని నిద్రపోగలమా? మిమ్మల్ని నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను అంకుల్. దేశం కోసం జవాన్లు వాళ్ళ ప్రాణాలే ఇచ్చేస్తున్నారు అంకుల్. మీరు మీ కన్న కూతురుని ఇవ్వలేరా?
ఒక jawan అంటే సరిహద్దుల్లో సేవ చేయటమే అనుకున్నాను. ఆ సేవలో నేను నా కుటుంబం ఉందని మర్చిపోయాను. ఒక జవానికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయటం నాకెంతో గర్వంగా ఉంది. అంజలి, రామ్మ.
ఆ డాడీ.
నా కూతుర్ని ఇవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. జై jawan.
హాయ్ ఫ్రెండ్స్, ఓ చిన్న మాట. అమ్మని ప్రేమిద్దాం, దేవుణ్ణి పూజిద్దాం, దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుదాం, జవాన్ని గౌరవిద్దాం. జై jawan.